ఆ రోజు ఎట్లా అని ఏడ్చింది, ఆ రోజు ఎట్లా అని ఏడ్చింది. ఏంది ఇట్లా కారం, బాగా కారం
అయ్యో అంత కారం అయ్యో.
చెవుల్లో నుంచి వస్తున్నాయా పొగలు?
ఒక్క రెండు నిమిషాలు నాకు ఎందుకో
పోతాం అన్నట్టు ఫీలింగ్ ఉంది కదా.
అయిపోయిందిరా నా పని, నా పని అయిపోయిందిరా. హాస్పిటల్ పోకపోతే ఏదో అవుతుందిరా కడుపు మొత్తం అనుకున్నా. అదే
గొడ్డు కారమే తినొచ్చు నువ్వు, నీదొక లెక్క అన్న. చెమట్లు చూడు ఎలా కారుతున్నాయో.
వంద గొడ్డు కారాలు ఒక్కదాంట్లో వేసి ఇచ్చిళ్ళు. హలో అండి అందరికీ, హలో అండి అందరికి.
అలా అరే ఇప్పుడు స్టార్ట్ చేయి.
నువ్వు చెయ్యి ఫస్ట్, నేను శృతి కలుపుతా నువ్వు చెప్పేసి.
హలో అండి అందరికీ నమ ఇదిగో ఇలా అంటని చెప్పేసి. హలో అండి అందరికి చెప్పురా చెప్పురా.
చెప్పు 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 చెప్పు
హలో అండి అందరికీ, ఈ రోజు మేము చేసే ఛాలెంజ్ వచ్చేసి సెకండ్ ఛాలెంజ్. నెక్స్ట్ ఏం ఛాలెంజ్ చేయాలని అడిగితే మీరు అందరు కూడా కామెంట్ చేసింది ఏంటంటే జోలో చిప్ జోలో చిప్ అని. సో అందుకని అయితే నేను ఆర్డర్ చేశాను, ఆ జోలో చిప్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే దీన్ని మా బుజ్జి ఛాలెంజ్ అయిపోతున్నారు అనమాట. ఇలా అంటే నేను ఆల్రెడీ చేస్తాను, సో
నువ్వు ఇది ఇప్పుడు మా బుజ్జి అయితే ఛాలెంజ్ చేస్తుంది. దీన్ని తిని రాయిలా అలానే ఉంటుందంట అసలు.
ఆల్రెడీ నేను తిన్నాను, రాయిలా ఉన్నాను, ఏడ్చాను, ఏడిపించారు కూడా. సో ఇప్పుడు మా బుజ్జే చేయాలి. కావాలంటే ఆ వీడియో కూడా ఉంది మన ఛానల్లో, వెళ్ళైతే చెక్ చేయండి. ఎంత రాక్షసుడు అంటే ఆ రోజు
నేను కూడా తిన్నాగా ఆ రోజు.
ఇంత జోలో చిప్పు వస్తే అందులో ఇంత ముక్క తిని మొత్తం నాతోనే తినిపించారు. ఎంత రాక్షసుడు అంటే ఆల్రెడీ నాకు మంటగా ఉందని చెప్పినా సరే అలాగే మొత్తం తినిపించేశారు.
ఆ రోజు ఎట్లా అని ఏడ్చింది, ఆ రోజు ఎట్లా అని ఏడ్చింది. ఇప్పుడు ఏడుస్తుంది.
నవ్వుతున్నాడు మా బుడ్డోడు. సో ఇప్పుడు ఈ ఛాలెంజ్ అయితే మా బుజ్జి చేయబోతున్నారు. అదే రాయిలా మా బుజ్జే ఉంటారనమాట. ఏంటి చూస్తున్నావు? నీకోసమే ఆఫర్ ఇది. మంట మండితే తీసుకుని తాగొచ్చు.
ఒకవేళ ఇది నేను తింటే ఇవన్నీ యూజ్ లేదు నాకు.
అవి నీకోసమే. మధ్యలో ఎప్పుడైనా కారం అనిపించింది అనుకో, పర్లేదు ఓడిపోయినా ఒప్పుకుని తినొచ్చు.
నేను కారం తింటా, నేను తినడం కారం అయితే తింటా, నాకు అంతగా ఏం ఎఫెక్ట్ అనిపించదు. అండ్ ఇది ఆల్రెడీ నేను తిన్నా ఇంతకుముందు కూడా
ఇది ఆగు, ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడు.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
గొడ్డు కారం తిన్నా, ఇదెంత లెక్క.
ఓకే
గొడ్డు కారం తిన్నా, ఇదెంత లెక్క
ఓకే ఓకే సరే కానీ స్టార్ట్.
అని ఊదేస్తుంది దీన్ని కూడా. ఇంతకుముందు ఇంతకుముందు కూడా నాలుగైదు ఛానల్ ఊదేసి అట్లనే. దీని ప్రైస్ వచ్చేసి first two forty nine rupees. ఇది జస్ట్ ఫైవ్ గ్రామ్స్ ఒక చిప్ వస్తుంది లోపల. ఇదిగోండి,
ఆగు, అప్పుడు దగ్గరుండి మరి నాకు ఇలా ఓపెన్ చేసి టేస్ట్ చేపించావు కదా, కంగారు ఎందుకు? ఇప్పుడు నేనున్నాను.
ఆగు ఆగు, ఏంది ఇది ఇట్లున్నది?
కొత్త రకం.
ఏ దీన్ని తినేస్తా చూడండి కళ్ళు మూసుకొని.
కళ్ళు మూసుకుని తింటారంట, కళ్ళు తెరుచుకుని తిను. కళ్ళు మూసుకుని ఎవరు తినమన్నారు? కానీ
నీకు పెట్టను అనుకుంటున్నావు, ఆగు తొందర పెడకు.
నేను తినను, ఆల్రెడీ నేను తిన్నానని చెప్తున్నా కదా.
నేను కూడా తిన్నా ఆల్రెడీ బౌలర్ సార్లు.
అది వేరు ఇది వేరు. ఇప్పుడు అంటే నాకు చిన్నోడు ఉన్నాడు. ముక్క ముక్కలు చేస్తే ఎప్పుడు కూడా చిప్పు కింద తీసావా మొత్తం ఉన్నది అన్నట్టు.
ఇప్పుడు చెప్పేనే ఇది, ఇగో అందుకే చిన్నగద్దని అది ఇరగద్దనే.
ఏదో తేడాగా ఉందేంటి?
ఓ దేవుడా, ఓ దేవుడా, నాకెందుకో డౌట్ ఇంత తినలేనని.
నాకు తెలుసు కాబట్టి ఆ బాధ. అందులో హాఫ్ తిను. ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఏం తాగకూడదు.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఎవడన్నా ఫిఫ్టీ మినిట్స్ ఉంటాడా మనిషి అన్నోడు? ఉంటాడా fifteen minutes?
Ten minutes,
Ten minutes కాదు, ఫైవ్ మినిట్స్.
ఫైవ్ మినిట్స్ ఏంది? ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అంతే.
ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్ అంటే టైం ఎంత అనుకుంటానువే?
భయపడ్డావా? భయపడ్డావా?
ఫైవ్ మినిట్స్ అంటే టైం ఎంత? ఏ ఏంటి పోగందానా?
భయపడ్డావా?
ఏ బా చూడు మన ఏంది ఇట్లా కారం, బాగా కారం
భయపడ్డావా చెప్పు
అయ్యో అంత కారం అయ్యో.
బాబు. అప్పుడున్న కారమే ఇది, ఇప్పుడేం పెంచలేదు వాడు.
ఏ లేదు, ఇది లావుగా ఉంది, మనం అప్పుడు తీసుకున్నది చాలా సన్నగా ఉండే.
బుజ్జి నాకు గుర్తున్నది బుజ్జి, ఓవర్ యాక్టింగ్ చేయకు. ఇలాంటివన్నీ చెప్తారు. మూసుకుంది తిను ఫస్ట్, మూసుకుంది తిను ఫస్ట్. చిన్న ముక్క తీసుకో ఫస్ట్. ఇదిగో ఈ ముక్క తీసేస్తా పట్టు.
మండుతున్నట్టుంది.
దేంతో చేస్తారో కానీ ఇది. కానీ ఆ రోజు ఉంది నాకు నరకం నిజంగా. పొట్లో పేగులన్నీ మెలిపెట్టేసి కిందకి లాగుతున్నట్టు అనిపించింది, పోతాననిపించింది నిజంగా. గుండెల్లో కూడా పెయిన్ వచ్చేంత నా చేతులతో తినిపిస్తుంది. ఓకే, ఓవర్ యాక్టింగ్ చిన్న ముక్కకేనా?
కారం దీనికి ఇగో ఎంత దీన్ని చూడండి, ఇగో
జోలో చిప్ అన్నాక అలాగే ఉంటుంది. ఎందుకు బుజ్జి నువ్వు కొత్తగా మాట్లాడుతున్నావు?
లేదు లేదు, నేను నేను మూడు సార్లు తిన్నా ఇదో.
మూడు సార్లా? అవుదా, ఇది మూడోసారి. మూడు సార్లు తినలేదు, అర్థమైందా?
ఏదో కారంగా ఉన్నది.
తట్టుకోలేకపోతున్నాడు పాపం.
అగ్గి అగ్గిపెట్టి మంచి అంటాడు.
అబ్బా వాడమ్మ వాడక్క వాడు.
ఓరి అక్క ఓరక్క ఓరమ్మ, ఇది కారం రా. వీడు ఎవడో నా కోసం తయారు చేసినట్టున్నా.
బుజ్జి మొత్తం తినకు, మొత్తం తినొద్దు, అస్సలు వద్దు, మొత్తం తినొద్దు. మొత్తం తినొద్దంటే
నువ్వు రోజు సొల్లు కారుతాను దెబ్బ.
నిజంగా చెప్పాలంటే నాకైతే అస్సలు ఇష్టం లేదు జోలో చిప్ ఛాలెంజ్ చేయడం. అరే మొత్తం తినక బుజ్జి.
ఇక్కడి నుంచి వస్తుంది తెలుసా? ఏదో అనుకుంటున్నావు.
వాడక్క వాడక్క వాడమ్మ వాడయ్యా, ఎవర్రా ఈ కారం తయారు చేసింది?
కొడక ఎవడురా వాడు ఎక్కడ ఇట్ట కారం తిన అలా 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 అలా.
ఎవర్రా ఈ కారం తయారు చేసింది?
చెవుల్లో నుంచి వస్తున్నాయా పొగలు? వన్ మినిట్ కూడా ఉండాలి.
నా మూతి చూడ ఎర్రగైంది.
బుజ్జి మొత్తం తినొద్దు అని చెప్పినప్పుడు ఎందుకు తిన్నావు బుజ్జి? పొట్లో నుంచి వస్తుంది, మామూలుగా రాదు.
దీని అమ్మ ఏం కారం ఇది? ఆల్రెడీ నేను తిన్నా అంత కారం భరించా, కానీ ఇది ఫస్ట్ టైం అన్నట్టు ఇంత కారం.
ఇటు ఏది ఏది లిటరలీ వన్ మినిట్ కూడా అవ్వలేదు, వన్ మినిట్ కూడా.
కడుపు నుంచి ఉన్నది మంట.
ఇంకేమున్నది, ఇంకా వస్తుంది చూడు, అదేమున్నది
ఇది నోట్లో ఉన్నంతసేపు కారం లేదు, మళ్ళీ ఇది ఎప్పుడైతే మింగిందో అప్పుడు కారం ఉంటుంది. ఒక పక్క ముక్కుల నుంచి కారం.
కాదు. మా బుజ్జి పుచ్చకాయ చూసి ఒకవేళ ఆపుకోలేక తినేసావా? కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి.
మంట మామూలు మంట కాదు, మంట మామూలు మంట కాదు. కడుపులో పేగులు దెబ్బ ఖరాబ్ అవుతాయి. కడుపులో మంట.
ఎలా ఉంటుంది తెలుసా మంటది?
అబ్బా కడుపులో మంటున్నది బాగా.
చూసారా, నేనైతే యాక్చువల్గా ఈ ఛాలెంజే చేయొద్దు అనుకున్నాను. చాలా మంది కూడా జోలో చిప్ జోలో చిప్ అన్నారు. ఇంకా జోలో చిప్ నేను వద్దన్నా సరే మా బుజ్జి చేద్దామనేసి అన్నారు, కానీ ఇంకా నేను చేయనని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎవరైతే ట్రై చేయకండి, ప్రతి ఒక్కరికి ఇది కామన్ అయిపోయింది. వీడియో తీసి చేసి ఇదంతా మళ్ళీ ట్రై చేయొద్దు అనడం అనేసి అంటారు, కానీ చాలా ఇదంతా తింటే పోతారు కూడా నిజంగా. ఇప్పుడైతే మరి ఇంకా స్పైస్ ఉందో ఏమో నాకు అర్థం అవ్వట్లేదు. మా బుజ్జి అయితే అసలు మొత్తం వన్ మినిట్ కూడా ఉండలేకపోయారు.
లోపల మామూలు మంట కాదు, కడుపు నొప్పి. ఒక్క రెండు నిమిషాలు నాకు ఎందుకో
పోతాం అన్నట్టు ఫీలింగ్ ఉండే కదా.
అయిపోయిందిరా నా పని, నా పని అయిపోయిందిరా, హాస్పిటల్ పోకపోతే ఏదో అవుతుందిరా కడుపు మొత్తం అనుకున్నా. మీరు ఎప్పుడు ట్రై చేయొద్దు కూడా, నేను చెప్తానా, అస్సలు తినకండి ఎప్పుడు కూడా.
చూద్దాం.
ఎవ్వరు ఏదైనా ట్రై చేయండి అని చెప్పేసి చెప్పినా కూడా తినకండి. మీరు కూడా ఏదో ఎలా ఉంటుంది నేను తట్టుకోగలను అనుకుంటే మాత్రం అస్సలు కాని పని.
గొడ్డు కారం తినొచ్చినోడు,
గొడ్డు కాదు కదా దాన్ని, అది అది
గొడ్డు కారమే తినొచ్చినోడు, ఇది ఒక లెక్క అన్న. చెమట్లు చూడు ఎలా కారుతున్నాయి.
వంద గొడ్డు కారాలు ఒక్కదాంట్లో వేసి ఇచ్చిళ్ళు.
దా కేక్ తినిపిస్తుందా లే.
ఇంకా నేను వాటర్ మిలన్ తిన్నా కాబట్టి బతికినేమో అనిపిస్తుంది. ఎప్పుడు తినలేదు, అయ్యో ఇంత కారం.
నలభై సంవత్సరాలు
మా బుజ్జి ఆ రోజు తిన్నది కానీ ఇంత భరిస్తుంది, ఇంత నొప్పి అని తెలియదు నాకు.
ప్రామిస్ తెలుసా ఎలా ఉందనుకుంటున్నావు? చచ్చిపోతాం బాబు, ఇంకా అసలు నేను బతకనేమో అన్నట్టు ఉంటుంది. మంట మంట, అది నొప్పి మంట.
ఇప్పుడు నాకు అదే అనిపించింది.
ఆ రోజు ఎందుకు అంత ఏడ్చాను అనుకుంటున్నావు? ఈ ఛాలెంజ్ అయితే ఇంతే అండి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ ఛాలెంజ్లో కలుసుకుందాము. నెక్స్ట్ ఏం ఛాలెంజ్ అనేది కూడా కామెంట్ చేయండి. కానీ ఇలాంటి స్పైసీ స్పైసీ ఛాలెంజెస్ అయితే వద్దు, చెయ్యొద్దు, ఇవ్వద్దు కూడాను. ఇంకా తర్వాత ఏం ఛాలెంజ్ చేయాలో అయితే కామెంట్ చేయండి మర్చిపోకుండా.
Okay guys, bye bye.
Bye, see you.
ఒక సెకండ్ నరకం అంటే ఏంటో చూసిన. బాయ్, నమస్తే, జై హింద్.